సినీ నటుడు మోహన్ బాబు పోలీసులకు అందుబాటులోనికి వచ్చారు. తాను కోలుకున్న తర్వాత విచారణ చేయాలని పోలీసులను మోహన్ బాబు కోరారు. దీనికి పోలీసులు ఒప్పుకోకపోవడంతో ప్రస్తుతం మోహన్ బాబుని పోలీసులు విచారిస్తున్నారు. ఆయన గన్ను సరెండర్ చేయాల్సిందిగా కోరగా సాయంత్రం తన గన్ను సరెండర్ చేస్తానని తెలిపారు మోహన్ బాబు. రైట్, ఇక సినీ నటుడు మోహన్ బాబు ఇన్వెస్టిగేషన్ కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Jamima. మొత్తానికి ఏదైతే మోహన్ బాబు ఇప్పటికే పోలీసులకైతే అందుబాటులోకి అయితే వచ్చారు. ముఖ్యంగా ఎప్పుడైతే పోలీసులకు అందుబాటులోకి వచ్చారో ఏదైతే ఈ విచారణ ఏదైతే ఉందో ఇది తను కోలుకున్న తర్వాత ఏదైతే ఈ విచారణ చేపట్టాలంటూ కూడా పోలీసులు అయితే కోరారు. కానీ ఏదైతే టైం ఇవ్వడానికి మాత్రం పోలీసులు అయితే ఏదైతే సంకోచించారనే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మోహన్ బాబుని పోలీసులు అయితే ప్రశ్నిస్తున్నారు. అలాగే మరొక పక్క ఇప్పటికే 3 రోజుల క్రితమే రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు కూడా ఇటు ఇంట్లో ఉన్న వెపన్స్ ను కూడా సీజ్ చేయాలంటూ అలాగే సరెండర్ చేయాలంటూ కూడా నోటీసులు అయితే జారీ చేసిన నేపథ్యంలోనే మోహన్ బాబుకు సంబంధించిన గన్ను సరెండర్ చేయాలంటూ కూడా పోలీసులు అయితే కోరారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఈవినింగ్ గన్ సరెండర్ చేస్తారంటూ కూడా మోహన్ బాబు సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఏదైతే 2 రోజుల క్రితం జరిగిన మోహన్ బాబు ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణంలోని ఏదైతే మీడియా ప్రతినిధిపై దాడి చేసిన ఘటనలో మోహన్ బాబుపై హత్యాయత్నం కింద కేసు అయితే నమోదైంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఇప్పటికే హైకోర్టు కూడా ముందస్తు బెయిల్ కి అయితే మోహన్ బాబు అయితే అప్రోచ్ అయ్యారు. అలా ప్రస్తుతం అది ఇంకా పెండింగ్ లో ఉంది. ఆ తర్వాత ఏదైతే ఈ హత్యాయత్నానికి సంబంధించి ఆ పోలీసులు వాంగ్మూలం రికార్డ్ చేసేందుకు కూడా గత నిన్న పొద్దున్న నుంచి కూడా పోలీసులు అయితే ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మోహన్ బాబు పరారయ్యారంటూ కూడా అనేక వార్తలు సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం పోలీసులు అయితే మోహన్ బాబు అయితే సమాచారం ఇచ్చారు. తాను ఎక్కడికి వెళ్ళలేదంటూ ఇంట్లో నుండి వైద్యం తీసుకుంటున్నానంటూ కూడా పోలీసులకు అయితే సమాచారం ఇచ్చారు. అలాగే మరొక పక్క ఏదైతే కోలుకున్న తర్వాత పోలీసులు సహకరిస్తానంటూ కూడా పోలీసులు అయితే అడగడం జరిగింది. కానీ ఎటువంటి టైం ఇవ్వకపోవడంతో మోహన్ బాబుని అయితే ప్రస్తుతం పోలీసులు అయితే ప్రశ్నిస్తున్నారు. అలాగే మరొక పక్క గన్స్ కూడా సరెండర్ చేయాల అన్న నోటీసులు ఉన్న నేపథ్యంలోనే గన్ కూడా సరెండర్ చేయమన్నారు. దాన్ని ఈ రోజు ఈవినింగ్ అయితే సరెండర్ చేస్తా అన్నారు Jemima.
Right, thanks for the updates Kumar.